నమస్తే అండి, నేను రజా. తెలుగు సినీ అభిమానుల్ని దోచుకు తింటాకి వస్తున్నటువంటి తమిళ సినిమా, హిందీ సినిమా రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, స్ట్రైట్ సినిమాలు కూడా కాదు, తెలుగు సినీ అభిమానుల్ని దోచుకు తింటున్నారు, దోచుకు తింటాకి వస్తున్నారు. తెలుగు వాళ్ళు అంటే సినిమా పిచ్చోళ్ళు కాబట్టి ఏ సినిమా, ఏ పిచ్చ సినిమా వచ్చినా చూస్తారు కాబట్టి అటు బాలీవుడ్ అని లేదు, ఇటు సౌత్ ఇండస్ట్రీ తమిళ సినిమా, కన్నడ సినిమా అని లేదు, ఏ సినిమా వచ్చినా సరే ఎంకరేజ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి నొప్పి తెలియట్లేదు. వాళ్ళకి ఏమాత్రం కూడా కొంచెం కూడా మానవత్వం అనేది లేకుండా పోయినటువంటి పరిస్థితి. ఏమంటే బేసిక్ గా మన తెలుగులో వచ్చేటటువంటి సినిమాలు అవి తమిళనాడు వెళ్ళినా, కర్ణాటక వెళ్ళినా, లేదంటే హిందీ సినిమా బెల్ట్ లోకి వెళ్తే గనక వాళ్ళు మినిమం దేకరు, పట్టించుకోరు. ఇది తెలుగు వాళ్ళ సినిమారా ఎందుకు చూడాలి? ఒక పవన్ కళ్యాణ్ గారి సినిమా, లేదంటే ఒక మహేష్ గారి సినిమా, ఒక ఎన్టీఆర్ గారి సినిమా, ఒక ప్రభాస్ గారి సినిమా, ఏ ఒక్కరిదైనా తమిళనాడులో మన తెలుగులో రిలీజ్ అయ్యేంత స్థాయిలో మన సినిమాలు అక్కడ రిలీజ్ అవుతున్నాయా? లేదు. మనకి తెలుగు నాట మనం పెట్టుకుంటాం కదా, 800 రూపాయలు, 600 రూపాయలు, 700 రూపాయలు నైట్ షోలు, ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు వేస్తాం కదా. అక్కడ మన సినిమాలకు సంబంధించి మినిమం ప్రమోషన్ జరిగిద్దా? జరగదు. అసలు మన సినిమాలు వస్తే అక్కడ ఎవడైనా పట్టించుకుంటాడా? పట్టించుకోడు. కానీ మనం కూలీ సినిమా వస్తే చంకలు గుద్దుకుంటాం, మనం వార్ 2 సినిమా వస్తే చంకలు గుద్దుకుంటాం అనమాట. ఎందుకంటే అవి స్ట్రైట్ సినిమాలు కాదు. జూనియర్ ఎన్టీఆర్ గారు స్ట్రైట్ సినిమా వచ్చి 700 రూపాయలు, 600 రూపాయలు టికెట్ రేట్ పెడితే ఆ స్థాయిలో ఆ సినిమాని మేక్ చేస్తే గనక మనం ఒప్పుకోవచ్చు. కానీ కూలీ అనే ఒక సినిమా అది తెలుగు సినిమా కాదు. దాన్ని డైరెక్ట్ గా తెలుగులో సినిమా చేయలేదు. తెలుగు టెక్నీషియన్లు కావచ్చు, తెలుగు ప్రొడ్యూసర్లు కావచ్చు, తెలుగు నటీనటులు కావచ్చు, ఎక్కడా కూడా లేరు. ఒక నాగార్జున గారిని తప్పక పక్కన పెట్టుకుంటే గనక ఆయన ఒక్కడే కనిపిస్తాడు మీకు. తెలుగు వాళ్ళు ఇంకెవ్వరు కూడా కనిపించరు ఆ సినిమాలో. ఇది ఒక పాన్ ఇండియా సినిమా చేయడం కోసం అని చెప్పేసి తమిళనాడు నుంచి రజనీకాంత్ గారు, కర్ణాటక నుంచి ఒక సూపర్ స్టార్ అంటే ఉపేంద్ర గారిని కావచ్చు, ఆ తర్వాత పక్కన ఉన్నటువంటి రకరకాల యాక్టర్స్ అందరినీ కూడా తీసుకొచ్చి మన తెలుగు నుంచి నాగార్జున గారిని, హిందీ నుంచి అమీర్ ఖాన్ అనుకుంటా, అమీర్ ఖాన్, సో అతన్ని అందరినీ కూడా లాక్కొచ్చి ఆ సినిమాలో పెట్టి ఒక భారీ స్థాయిలో తీయడం అయితే జరిగింది. తీసుకుంటే తీసుకున్నారు, తప్పు లేదు, బాగానే ఉంది. రిలీజ్ కూడా గ్రాండ్ గా చేసుకుంటున్నారు. వింతంటే చెప్పమంటారా, ఈ సినిమా తమిళనాడులో రిలీజ్ అవుతుంది కదా, తెలుగులో రిలీజ్ అవుతుంది కదా, ప్రపంచం మొత్తం రిలీజ్ అవుతుంది కదా. తెలుగులో ఈ సినిమా టికెట్ రేట్ ఎంత పెట్టినారు, తమిళనాడులో సినిమా టికెట్ రేట్ ఎంత పెట్టినారు? తమిళనాడులో పీవీఆర్ లో వాటిల్లో వీటిలో 183 రూపాయల నుంచి 200 రూపాయలు సినిమా టికెట్ పెడితే తెలంగాణలో మాత్రం 453 రూపాయలు, 400 రూపాయలు, 500 రూపాయలు, 600 రూపాయలు. డబ్బులా చిల్ల పెంకులా? అంటే తెలుగు సినీ అభిమానులంతా ఎర్రిపాపలు. ఎందుకంటే ఏ సినిమా వచ్చినా చూస్తారు కాబట్టి. ఆంధ్రాకి వెళ్ళినా ఇవే రేట్లు, తెలంగాణకు వచ్చిన ఇవే రేట్లు. ఏమి రేట్లు ఏంటి? ఒక సినిమా వస్తుందంటే ఒక ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలంటే ఒకేసారి 2000 నుంచి 3000 ఖర్చు చేయాలి. అక్కడికి వెళ్తే మళ్ళీ పాప్కార్న్ ఎంత అనమాట రేటు, రూపాయి 2 రూపాయలు ఉండదు, 300 నుంచి 600 నడుస్తూ ఉంటాయి అనమాట కథలు అక్కడ. అది వింత, అది ఇంకో వింత. సినిమా టికెట్ రేట్ కంటే దానికి అది డబల్ ఉంటుంది అనమాట, అదో వింత. కానీ దాని మీద ఎవడు మాట్లాడడం, దాని గురించి ఎవడు మాట్లాడడం. కానీ ఈ టికెట్ రేట్లు విచ్చలవిడిపోయింది. ఒక నలుగురు ఫ్యామిలీ మెంబర్స్ ప్రశాంతంగా ఒక శుక్రవారం, శనివారం, ఆదివారం వీకెండ్లో వెళ్ళి చక్కగా ఒక సినిమా చూద్దాం అనుకుంటే కనుక 1000 రూపాయలు అవ్వాల్సినటువంటి ఖర్చులు ఈ రోజు గట్టిగా వెళ్తే 4000 నుంచి 5000 ఖర్చు అవుతున్నటువంటి పరిస్థితి. ఏమిది? ఏం దరిద్రం ఇది? ఏం చేద్దాం అనుకుంటున్నారు? పైపెచ్చు సినిమా ఫుట్ ఫాల్స్ తగ్గిపోతున్నాయి, థియేటర్కి అడుగు పెట్టలేకపోతున్నారు, ఆ అభిమానులు రావట్లేదు. ఎందుకు రావాలి? ఎవడు గుల్ల చేసుకోవాలి? మన హరిహర వీరమల్లు సినిమా వచ్చింది, టికెట్ రేట్ అంత ఎందుకు పెట్టినారని చెప్పేసి అడిగినారా లేదా? అడిగా కదా. అంతకుముందు సినిమా ఒకటి వచ్చింది, ఎందుకంత అంతంత రేట్లు ఎందుకు అలాగా? ఎవరిని గుల్ల చేస్తారు? ఇంకో మాట మాట్లాడుతూ ఈ సందర్భంగా, ఈ మధ్యకాలంలో ఒక భగవంతుని సినిమా ఒకటి వచ్చింది కదా, భక్త ప్రహ్లాద నరసింహస్వామికి సంబంధించిన సినిమా ఒకటి వచ్చింది కదా, యానిమేషన్ చిత్రం కదా. చిత్రాన్ని అతి తక్కువ బడ్జెట్ చేస్తే ఈ రోజు వచ్చింది ఎంతో తెలుసు దానికి? 210 కోట్లు. ఈ రోజుకి కూడా అనేక ప్రాంతాల్లో ఈ సినిమా బుకింగ్స్ వచ్చేసి పీక్ లెవెల్లో ఉంది. ఎప్పుడో 3 వారాల క్రితం హరిహర వీరమల్లు తర్వాత రిలీజ్ అయినటువంటి ఒక సినిమా, అది కూడా ఒక యానిమేటెడ్ సినిమా, 210 కోట్లు వసూలు చేసిందంటే ఈ రోజుకి కూడా థియేటర్లు ఫిల్ అవుతున్నాయి అంటే కారణం ఏంటి? టికెట్ రేట్ ఎంత తెలుసా? 180 రూపాయలు. 180 రూపాయలు టికెట్ రేటు. సినిమా తిప్పి కొడితే ఒక 25 కోట్లు లోపు తీసుకుంటాను నాకు తెలిసినంత వరకు ఆ సినిమాని. అలాంటి సినిమా కొన్ని వందల పర్సెంట్ రిటర్న్ జనరేట్ ఎందుకు చేస్తుంది? ఎందుకు జనం వెళ్తున్నారు? ఎవడైనా ఫోర్స్ఫుల్ గా తీసుకొస్తున్నాడో వాళ్ళని? సినిమా పిలిపించుకుంటుంది అక్కడికి. ఇక్కడేమో సినిమా వీళ్ళే చంపేసుకుంటారు. 200 రూపాయలు, అరే 200 ఉంటే వెళ్తారు, ఫ్యామిలీ మొత్తం వెళ్తారు, నలుగురు వెళ్తారు, 4 రోజులు 800 రూపాయలు పాప్కార్న్ కొనుక్కుంటారు, తింటారు, వస్తారు బయట. 2000 రూపాయలతో నుంచి 1500 నుంచి 2000 ఖర్చు అవుతుంది. కానీ ఇక్కడ సినిమాకి వెళ్ళాలంటే 500 రూపాయలు, 600 రూపాయలు, చేతిలో 4000, 3000, 4000 పట్టుకోవాలా? పట్టుకుంటే కానీ గడవనటువంటి పరిస్థితి. ఎలా? ఓ పక్క ఒక మంచి సినిమా చేస్తే బ్రహ్మరథం బట్టి ప్రజలు ఈ రోజుకి కూడా ఫుట్ ఫాల్స్ బాగానే ఉన్నాయి కదా దానికి. మరి ఈ సినిమాలకు ఎందుకు ఉండట్లేదు? 600 రూపాయలు పెడతారు, వారం రోజుల్లో నుంచి అభిమానుల దగ్గర నుంచి పిండేయాల డబ్బు మొత్తాన్ని. మీ అందరికీ జగన్ అనే ఒకే ఒక్కడు కరెక్ట్ మొగుడు అనమాట. 5, 10, 15 రూపాయలు టికెట్లు పెట్టినప్పుడు అయ్యో పాపం అన్నాం కదా, చెప్తున్నా నేను ఎలా ఈ 500 రూపాయలు బొకడా టికెట్లకి వెళ్ళాల్సినంత పనే లేదు ఈ సినిమాలకి. చెప్తున్నా కదా, 500-600 పెట్టి వీళ్ళు ఈ సినిమాలు తీసుకొస్తే మనం చూడాల్సిన పనే లేదు. రేపొద్దున ఓటీటీలోకి వచ్చింది, లేదా టికెట్ రేట్ తగ్గిన తర్వాత వెళ్తాం. అంత అవసరం ఉంది ఇక్కడ మనకి అంత అవసరం లేదు. వాళ్ళు అంటారు, నువ్వు 500 రూపాయలు పెట్టి మేము వెళ్ళమన్నావా, థియేటర్కి రమ్మన్నావా అని కూడా అంటారు మహానుభావులు. అందుకే మేము వెళ్ళాం. 500 రూపాయలు 600 రూపాయలకి అంత గొరిగించుకోవాల్సినంత అవసరం లేదు. అక్కడ ఆ సినిమాలో అంత ఇంపార్టెంట్ ఏమీ లేదు. కానీ తమిళనాడులో 200 రూపాయలు లోపు పెట్టుకుని ఆంధ్ర తెలంగాణకు వచ్చేపాటికి ఇంకా ఆంధ్రాలో ఇంకా అయినట్లేదు. బుకింగ్స్ ఓపెన్ అయిన తర్వాత చెప్తా ఎంత రేట్లు ఏంటి, ఏం చేసినారు, ఎంత తెలుగునాటు ఎంత లాక్కుంటున్నారు, ఎంత పీకుతున్నారు. మన సినిమాలు అక్కడికి వెళ్తే మనల్ని ఎందుకు వాళ్ళు దేకట్లేదు? మన కర్ణాటకలో పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా వెళ్తే టైటిల్ హరిహర వీరమల్లు అనే ఒక టైటిల్ ఆ కన్నడ భాషలో లేదని చెప్పేసి బ్యానర్ చించి పారు. బ్యానర్ చించినారు. ఇక్కడ బ్యానర్ చించేవాడు ఎవడైనా ఉన్నాడా? కూలీ అని ఒక సినిమా వస్తుంది, అది టైటిల్ బ్యానర్ ఏదో ఉంటే కనుక దాన్ని చించుతాం మనం.
లేదు వార్ 2, అది ఇంగ్లీష్ టైటిల్ కదా, యుద్ధం 2 అని పెట్టాలి కదా, చించుతాము మనం, చించు. ఇంకొకటి, ఇప్పుడు వార్ 2 కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు స్ట్రైట్ సినిమా కాదు, కానీ ఈ సినిమా మీద నాకు ఒక మంచి పాజిటివ్ ఒపీనియన్ ఉండడానికి కారణం ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారి నటన. మరి ఆయనకి ఎంత స్కేల్ ఇచ్చినారు, ఆయన ఫుల్ లెంత్ మూవీ అంటే కనుక ఆయనే ఉంటాడు స్టార్ట్ టు ఎండ్. అక్కడ హృతిక్ రోషన్ వాళ్ళు చూపించుకుంటారు ఆ బాలీవుడ్ వాళ్ళు, మనోడిని ఎందుకు చూపిస్తారు? ఆడెవడో కమలార్ ఖాన్ అంట అడ్డగోలు కారు కూతలకు వస్తున్నాడు జూనియర్ ఎన్టీఆర్ గురించి. ఒక్కొక్కడికి ఒళ్ళు బలిసిపోయి తెలుగు చిత్ర పరిశ్రమ అంటే, తెలుగు సినీ అభిమానులు అంటే అలుసైపోయింది వాళ్ళకి. ఎందుకు కారు కూతలకు పోయాలా? జూనియర్ ఎన్టీఆర్ని ఎందుకు గురించి మాట్లాడాలా? వాడి ట్విట్టర్ అకౌంట్ చూడండి వెళ్ళి. కమలార్ ఖాన్ అని చెప్పేసి ఒక బాలీవుడ్ క్రిటిక్ అని ఒకడు ఉన్నాడు అనమాట. మొన్న చెత్తరేకు కొట్టినారు ఆ మహారాష్ట్ర గవర్నమెంట్ ఆ టైంలో, ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ ఉన్న టైంలో బొక్కలేసి నాలుగు పిండితే కనుక వచ్చాడు, కుక్కేడు ప్లేట్సినాడు. ఇప్పుడు సరే ఒకటైతే చెప్తా, మనం ఎన్నైనా మాట్లాడుకోవచ్చు, అది రామ్ చరణ్ గురించా, పవన్ కళ్యాణ్ గురించా, లేకపోతే మన ప్రభాస్ గురించా, జూనియర్ ఎన్టీఆర్ గురించి. వాడెవడో పక్క ఇండస్ట్రీ వాడు వచ్చి అడ్డగోలు కారు కూతలు కూస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇంకో మాట ఏంటంటే, జూనియర్ ఎన్టీఆర్ గారి స్ట్రైట్ సినిమా వచ్చి ఒకవేళ టికెట్ రేట్ హైక్ అయిందంటే కనుక, నిజంగా ఆ సినిమాలో అంత దమ్ముందంటే కనుక ఆ అభిమానులు కాబట్టి వెళ్తారు. ఇదేం దరిద్రం, 200 రూపాయలు 300 రూపాయలు టికెట్లు ఉండాల్సిన 700 రూపాయలు 600 రూపాయలు పెడతారు. జగన్ అన్న ఉన్న టైంలో 5, 10, 15 పెడితే ఇది మరీ దరిద్రం. ఆయన అన్న ఒక 100 200 పెట్టుంటే కనుక అసలు అంత వరస్ట్ సిచ్యువేషన్ వచ్చి ఉండేది కాదు జగన్మోహన్ రెడ్డి గారు కూడా. ఆయన 5, 10, 15 పెట్టకుండా అది మరీ వరస్ట్ అనమాట. వీళ్ళేమో ఎక్స్ట్రీమ్ లెవెల్ అనమాట, 700, 600, 500. సో అది ఇటు అటు కాకుండా పోయిందన్నమాట. ఈ దీని మీద గవర్నమెంట్ ఏదో చర్యలు తీసుకోవాలి. ఈ అడ్డగోలు రేట్లు అయితే ఎలా చూసే సినిమాలు సామాన్యుల దగ్గర ఎలా ఏ విధంగా వాళ్ళు పిండుకు తింటారు? పైపెచ్చు రాకపోతేనేమో, థియేటర్కి వెళ్ళకపోతేనేమో తగ్గిపోతున్నాయి, అభిమానులు రావట్లేదు. ఎందుకు వస్తారు? ఎవడు జేబు ఖాళీ చేసుకోవాలి? అందరూ కోటీశ్వర్లా ఏంటి? సినిమాలకు వచ్చే వాళ్ళందరూ కోటీశ్వర్లా? ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం ఏ పని చేసుకున్నాడైనా సరే ఏదో శుక్రవారం పూట శనివారం పూట ఫ్యామిలీతో వెళ్దాం. అసలు ఫ్యామిలీతో వెళ్ళగలమా ఈ సినిమాలకు మనం? ఇప్పుడు ఈ టైంలో నలుగురు ఫ్యామిలీ మెంబర్స్ కలిపి ఒకేసారి సినిమాకి వెళ్ళగలుగుతారా? దాని బదులు చక్కగా మటన్ ఒక కేజీ మటన్ తెచ్చుకొని ఒక చక్కగా ఇంటిలో పాది ఒక మంచి బిర్యానీ చేసుకుని, లేదంటే పలావ్ చేసుకొని, ఆ వేట మాసం వేసుకుని, అబ్బా పలావ్ పెట్టుకొని చక్కగా ఒక డ్రింక్ బాటిల్ పక్కన పెట్టుకొని తాగడం ఉత్తమం. డ్రింక్ అంటే ఆ డ్రింక్ అనుకునేది, అది మనకు అలవాట్లేదు. సో అది సంగతి. కూల్ డ్రింక్ అది ఉత్తమం. ఈ 3000 రూపాయలు, ఈ 4000 రూపాయలతో ఈ మహా అయితే 2000తో అయిపోద్ది పని. ఇంటిలో పాది ప్రశాంతంగా తినొచ్చు అనమాట, ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇది మరీ దరిద్రం. ఏ చెన్నైలో పీవీఆర్లో 183 రూపాయలు అంట, హైదరాబాద్ పీవీఆర్ 453 రూపాయలు. డబ్బులా ఇంకేమన్నా అయ్యి ఏమనుకుంటున్నారు? అసలు గవర్నమెంట్లు ఎందుకు ఎలా చేస్తారు? మన సినిమాలో వస్తే మినిమం వాళ్ళు పట్టించుకోరు, కన్సిడర్ చేయరు. వాళ్ళకి మాత్రం మనం రెడ్ కార్పెట్లు, గ్రీన్ కార్పెట్లు, అన్ని రకాల కార్పెట్లు వేయాలా, అందారం చేయాలా. తెలుగు సినీ అభిమానుల రక్తాన్ని పీల్చుకు తింటున్నారు. ఎందుకంటే మనం తెలుగు సినీ బానిసలం కాబట్టి. తెలుగు సినీ బానిసలు అంటే వింతేంటో ప్రపంచంలోకెల్లా. హిందీ వాళ్ళు వాళ్ళ సినిమా హీరోల్ని డెమిగాడ్స్గా ఫీల్ అవ్వరు, తమిళ వాళ్ళు డెమిగాడ్స్గా ఫీల్ అవ్వరు. అదేం దిక్కుమాల తను. మనం తెలుగు వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కడు డెమిగాడే. మనకి రజనీకాంత్ డెమిగాడే, సూర్య డెమిగాడే, లేదంటే విజయ్ డెమిగాడ్, ఈ ప్రతి ఒక్కరు డెమిగాడే మనకి. ఇది మాత్రం మరీ రోత. చెప్తున్నా కదా, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి నేను మాట్లాడాలంటే ఆ ప్రొడ్యూసర్కి సంబంధించి జరుగుతున్నటువంటి పంచాయతీ మీద చాలా వీడియోలు చేయొచ్చు అనమాట.
అటుపక్క బొక్కలు ఉంటాయి, ఇటుపక్క బొక్కలు ఉంటాయి. సరే మనకెందుకు లేదనుకుంటే ఈ రేట్లు ఏంటి, ఈ లోకం ఏంటి? మన సినిమా వస్తే అక్కడ మినిమం దేకరు, కానీ మనం మాత్రం ఇక్కడ బానిసలం కదా, కట్టు బానిసలం కదా, సినిమా బానిసలం కదా. మన బానిసత్వాన్ని విపరీతంగా వాడేసుకుంటున్నటువంటి పరిస్థితి. కాబట్టి కళ్ళు తెరుచుకొని ఇలా ఎంకరేజ్ చేసి దాన్ని 600 700 చేస్తారా, లేదంటే 200కి దిగొచ్చేలా చేసుకుంటారా అనేది మీ చేతిలోనే ఉంటుంది. సినిమాలకు వెళ్ళకపోతే 200 చేసుకుంటారు, సినిమాలకు వెళ్తే 1000 రూపాయలు చేస్తాడు. రేపొద్దున రెక్లైనర్ 1000 1500 చేసే ఉంటాడు. అది వింత. చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, కూలీకి కావచ్చు వారికి కావచ్చు వెళ్ళే ప్రసక్తే లేదు. 500 రూపాయలు పెట్టి బొక్క, 200 300 200 బొక్క. స్ట్రైట్ సినిమాలు కాదు, స్ట్రైట్ సినిమా మనోడి సినిమా, మన ప్రొడ్యూసర్, మన టెక్నీషియన్, మన తెలుగు కూడా వచ్చి ఉంటే దానికి ఒక పెట్టిన ఒక అందం ఉంది. ఇది పెట్టాల్సినంత అవసరం కూడా నా ఒపీనియన్ ప్రకారం అయితే లేదు. అది సంగతి.